రద్దు చేయాలి. విద్యార్థులకు రక్షణ కల్పించని రాఘవేంద్ర school గుర్తింపును వెంటనే సస్పెండ్ చేయాలి. రాఘవేంద్ర school హెచ్ఎంను వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రైవేట్ పాఠశాల నిర్వహిస్తున్న రాఘవేంద్ర school గుర్తింపును వెంటనే సస్పెండ్ చేయాలి. రాఘవేంద్ర school హెచ్ఎం సుదర్శన్ రెడ్డిని వెంటనే ఏఐఎస్ఎఫ్ ఏఐఎస్ఎఫ్ సస్పెండ్ చేయాలి. రాఘవేంద్ర school హెచ్ఎం సుదర్శన్ రెడ్డిని వెంటనే, విద్యార్థులకు రక్షణ కల్పించలేని రాఘవేంద్ర school వెంటనే సీజ్ చేయాలి. విద్యార్థులకు రద్దు చేయాలి. విద్యార్థులకు రక్షణ కల్పించని రాఘవేంద్ర school గుర్తింపును వెంటనే సస్పెండ్ చేయాలి. రాఘవేంద్ర school హెచ్ఎంను వెంటనే సస్పెండ్ చేయాలి. ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ప్రైవేట్ పాఠశాల నిర్వహిస్తున్న రాఘవేంద్ర school గుర్తింపును వెంటనే.
ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి శ్రీ రాఘవేంద్ర school యందు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గత వారం రోజుల కిందట నుంచి జరిగిన సమస్యలపైన ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో school ఎదుట ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, కనీసం మౌలిక వసతులు లేవు, గ్రౌండ్ లేవు. కనీసము విద్యాశాఖ అధికారులు ఇటువంటి school గుర్తింపును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ఉద్దేశించి ఏఐఎస్ఎఫ్ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ధనుంజయ అన్న గారు మాట్లాడతారని తెలియజేస్తున్నాం.
స్థానిక చాగలమర్రి మండల కేంద్రంలో ఉన్నటువంటి రాఘవేంద్ర ప్రైవేట్ ఎయిడెడ్ పాఠశాలలో ఒక వారం రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన పైన విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. సమగ్రంగా విచారణ చేపట్టడం లేదని ఏఐఎస్ఎఫ్గా దశల వారీ ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఈరోజు శాంతియుతంగా రాఘవేంద్ర పాఠశాల ఎదుట ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. ఏదైతే వారం రోజుల కిందట జరిగినటువంటి ఘటన పైన విద్యార్థిని తల్లిదండ్రులు వచ్చి అడిగితే నిర్లక్ష్య సమాధానం చెబుతూ మాకు తెలియదంటూ, మాకు తెలియకుండా జరిగిందంటూ దాన్ని దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఈ విషయం పైన విద్యార్థుల తల్లిదండ్రులకు నిర్లక్ష్యంగా సమాధానం చెప్పి ఎవరు బాధ్యత వహిస్తారు? మీ స్కూల్లో చదివేటువంటి విద్యార్థులకు రక్షణ కల్పించలేనటువంటి మీరు ఈ స్కూల్ని ఎందుకు నడుపుతూ ఉన్నారు? ఒకవైపు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ హెచ్ఎంగా విధులు నిర్వహిస్తూ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు అదే గ్రౌండ్లోనే, ఎయిడెడ్ గ్రౌండ్లోనే ప్రైవేట్ పాఠశాల నిర్వహించడం పైన విద్యాశాఖ అధికారులు స్థానిక ఎంఈఓ అనురాధ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీకేమన్నా ముడుపులు అందాయని చెప్పి ఈరోజు ఏఐఎస్ఎఫ్గా ప్రశ్నిస్తూ ఉన్నాం.
అంతేకాకుండా ఈరోజు ఇది ప్రైవేట్ స్కూలా ఎయిడెడ్ స్కూలా అనేటువంటి స్పష్టమైనటువంటి school బోర్డు లేకుండా, ఆట స్థలం లేకుండా రేకుల షెడ్డులలో రాఘవేంద్ర school పాఠశాల నిర్వహిస్తూ ఎయిడెడ్ టీచర్లనే ఈరోజు ప్రైవేట్ పాఠశాలలో టీచర్లుగా బోధన చేయిస్తూ ఇష్టారాజ్యంగా ప్రభుత్వ నిబంధనలు తూట్లు పడుతూ ఇష్టారాజ్యంగా పాఠశాల నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఈరోజు జిల్లా విద్యాశాఖ డిఈఓ గారు, అదేవిధంగా డిప్యూటీ డిఈఓ గారు, ఎంఈఓ గారు రాఘవేంద్ర school పైన తూతు మంత్రంగా విచారణ చేపట్టి మేము విచారణ చేపట్టాం, చర్యలు తీసుకున్నాం, సోకాజ్ నోటీసులు ఇస్తున్నాం అని చెప్పి ఈరోజు తప్పుదో పట్టించినటువంటి పద్ధతిలో డిఈఓ, డిప్యూటీ DEO, ఎంఈఓలు వ్యవహరిస్తూ ఉన్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే రాఘవేంద్ర స్కూల్లో జరిగినటువంటి ఘటన పైన సుమోటోగా సుదర్శన్ రెడ్డి పైన క్రిమినల్ కేసులు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేసి అతని బెయిల్ రద్దు చేసి ఖచ్చితంగా క్రిమినల్ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని, ఏదైతే విద్యార్థిని ఘటన కారణమైనటువంటి యాజమాన్యం పైన ఈ రాఘవేంద్ర school గుర్తింపు రద్దు చేసి తక్షణమే స్కూల్ను సీజ్ చేయాలని కూడా ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా శాఖ విద్యాశాఖ అధికారుల నిర్లక్ష్యాన్ని ఖండిస్తూ జిల్లా కలెక్టర్ గారు రంగప్రవేశం చేయాలి, ఈ స్కూల్ను విజిట్ చేయాలి, జరిగినటువంటి సంఘటన పైన విచారణ చేపట్టాలి, ఈ స్కూల్ను సీజ్ చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఎంఈఓ కార్యాలయం ముట్టడిస్తాం, డిఈఓ కార్యాలయం ముట్టడిస్తాం. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. ఆర్జేడీని కలుస్తాం, అవసరమైతే విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లి ఈ స్కూల్ను సీజ్ చేసేంత వరకు, రాఘవేంద్ర పాఠశాల హెచ్ఎంను సస్పెండ్ చేసేంత వరకు కూడా దశల వారీగా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ధనుంజయ్, ఏఐఎస్ఎం నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి.